నువ్వు ఈ ప్రపంచానికి అర్థం కాకపోయినా బ్రతికేయొచ్చు. కానీ నీకు నీవు అర్థం కాకపోతే ఈ ప్రపంచంలో ఎక్కడా బ్రతకలేవు. నీ సుగుణం నిన్ను రాజును చేస్తే, నీ మూర్ఖత్వం నిన్ను బానిసని చేస్తుంది. కింద పడకుండా ముందుకు సాగడంలో గొప్పదనం లేదు. కింద పడినా ప్రతిసారి లేచి నిలబడి ముందుకు సాగడంలోనే గొప్పదనం ఉంది. నీ చూపు నేలను తాకి ఆగిపోతుంది. తలెత్తి అడుగు ముందుకు వేస్తే ఆకాశంలోకి దూసుకుపోతుంది. ఏ రోజు తల వంచుతావో ఆ రోజు నుండే నీ శక్తి తగ్గుతుంది. నీకన్నా గొప్పవారు ఎవరూ లేరు. చరిత్ర సృష్టించేవాడు ఎప్పుడూ మాటలు చెప్పడు, చేతలతో చేసి చూపిస్తాడు. పిల్లలకి తరతరాలు తిన్న తరగని ఆస్తి సంపాదించి ఇవ్వడం కన్నా మనం తరతరాల నుండి కాపాడుకుంటూ వస్తున్న మన సంస్కృతి సంప్రదాయాలు నేర్పించడం ఎంతో అవసరం. మన జీవితంలోకి ఎంతమంది వచ్చినా, ఎన్ని సిరులు వచ్చినా అన్నం పెట్టిన వారిని, నీకు ధైర్యాన్నిచ్చిన వారిని, ఆశ్రమం ఇచ్చిన వాకిలిని ఎప్పుడూ మరవకూడదు. చావడానికి ఒక్క నిమిషం ధైర్యం ఉంటే చాలు, కానీ బ్రతకడానికి అది జీవితాంతం కావాలి. ఎవరి కోసమో ఏది ఆగిపోదు. ప్రపంచం ఎప్పుడూ ఒకేలా సాగిపోతుంది. నువ్వు ఉంటే నీతో కలిసి నడుస్తుంది, లేకుంటే ఇంకొకరితో కలిసి అడుగులేస్తుంది. ఆకలి విలువ కాలే కడుపుకి, ప్రేమ విలువ గాయపడ్డ మనసుకి, కన్నీటి విలువ నిజాయితీకి, మనిషి విలువ కష్టాల్లో ఉన్నవారికి మాత్రమే.